గత కొన్ని రోజుల క్రితం ఒక టెన్త్ క్లాస్ చదివే అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఒక అబ్బాయిని ప్రేమించి అదే అబ్బాయి సహాయంతో తన కన్న తల్లిని అతి దారుణంగా చంపించేసింది. మరొక సంఘటనను పరిశీలిస్తే ఒక టెన్త్ క్లాస్ చదివే అబ్బాయి క్రికెట్ బ్యాట్ కోసం సిక్స్త్ క్లాస్ చదివే అమ్మాయిని అతి దారుణంగా ఇరవైకి పైగా కత్తిపోట్లకు గురిచేసి అతి కిరాతకంగా చంపేశాడు. మరొక సంఘటనను పరిశీలిస్తే ఒక ఆమె తన భర్తతో మనస్పర్ధల కారణంగా ఏడు సంవత్సరాల బాబుని, రెండు సంవత్సరాల పాపని తీసుకొని తన పుట్టింటికి వచ్చేసింది. అక్కడ ఒక వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకొని కొన్ని రోజుల తర్వాత ఏడు సంవత్సరాల బాబుని తన తల్లి దగ్గర విడిచిపెట్టి పాపను తీసుకొని బయటకు వచ్చేసింది. అలా బయటకు వచ్చిన ఆమె తన పాపని అతి దారుణంగా చంపి పూడ్చిపెట్టేసింది. మరొక సంఘటనను గమనిస్తే భార్యాభర్తలిద్దరి మధ్య సరైన సఖ్యత లేని కారణంగా వాళ్ళిద్దరూ విడిపోవాలని నిర్ణయించుకున్నారు. విడాకులకు అప్లై చేశారు. కోర్టులో కేసు నడుస్తుంది. భార్య తన ఇద్దరు పిల్లలతో పుట్టింట్లో ఉంటుంది. అయితే భర్త తన పిల్లల్ని చూడాలని ఉందని చెప్పి భార్య దగ్గరకు వచ్చి పిల్లలిద్దరినీ తీసుకొని తన ఇంటికి వెళ్ళాడు. అక్కడ వాళ్ళిద్దరినీ కూడా అతి దారుణంగా చంపి తన ఇంటి పెరట్లోనే పూడ్చిపెట్టేశాడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్నో ఘోరాలు, నేరాలు, గుండెలు పిండేసే సంఘటనలు. ఇదంతా గమనిస్తే దీంట్లో ఒక కొడుకు, ఒక కూతురు, ఒక తల్లి, ఒక తండ్రి, ఇలా ఒక ఫ్యామిలీ మొత్తం ఇందులో ఇమిడి ఉంది. దీని అంతటికీ కారణం ఏమిటి అంటే ప్రస్తుత కాలంకి మునుపటి కాలానికి చాలా వ్యత్యాసం ఉంది. మునుపటి కాలంలో తల్లిదండ్రులకు పిల్లలు ఎంతో విలువ ఇచ్చేవారు, మర్యాదనిచ్చేవారు, ఇరుగు పొరుగు వారితో, పెద్దలతో చాలా గౌరవంగా మసిలేవారు. దీనికి కారణం వారు నిత్యం ఆధ్యాత్మిక విషయాలను చర్చించేవారు. కానీ నేటి మన సమాజం యువత సెల్ ఫోన్లకు, టీవీలకు బానిసలైపోతున్నారు. ఫ్రీ ఫైర్ అని, పబ్జీ అని, ఫేస్బుక్ అని, యూట్యూబ్ అని, ఇన్స్టాగ్రామ్ అని సోషల్ మీడియాకి బాగా ఎడిట్ అయిపోయారు. నైతిక విలువలను పూర్తిగా కోల్పోతున్నారు. ప్రస్తుత యువత పరిస్థితి ఈ విధంగా ఉంటే తల్లిదండ్రుల స్థానంలో ఉన్న వారి పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. పిల్లలు తల్లిదండ్రులు పిల్లల్ని నిత్యం చదివే రోబోలను చేస్తున్నారు. ఉదయం నిద్ర లేవగానే పిల్లల్ని పుస్తకాల ముందు కూర్చోబెడతారు. వాళ్ళ స్కూల్ టైం అవగానే త్వర త్వరగా స్కూల్కి పంపిస్తారు. అక్కడ పిల్లలు క్లాస్ రూమ్ లో అడుగుపెట్టిన తర్వాత టీచర్స్ చెప్పే లెసన్స్ వినడం, వాటిని చదవడం, వాటిని బైహార్ట్ చేయడం, ఇంకా స్లిప్ టెస్ట్లని, వీక్లీ టెస్ట్లని, మంత్లీ టెస్ట్లని వాళ్ళని చదివించడం, రాయించడం, మళ్ళా స్కూల్ టైమ్స్ అయిపోగానే ఎక్స్ట్రా టైం స్టడీ అవర్స్ అని వాళ్ళని స్కూల్లో ఉంచడం, స్కూల్ నుంచి ఇంటికి వచ్చాక పేరెంట్స్ పిల్లల చేత హోంవర్క్స్ చేయించడం, ఇలా నిత్యం చదివే రోబోలను చేసి వాళ్లకు కేవలం భౌతిక విద్యను మాత్రమే అందించగలుగుతున్నారు. అందుకే ఎవరికి నచ్చినట్లు వారు జీవిస్తున్నారు, ఎవరికి తోచినట్లు వారు చేస్తున్నారు, చెడులలో మునిగిపోతున్నారు. అశ్లీల కార్యాలు, చెడు పనులు, దొంగతనాలు, దోపిడీలు, దౌర్జన్యాలు, అత్యాచారాలు, హత్యలు, ఇలా చెప్పుకుంటూ పోతే మన నేటి సమాజం పీకల లోతు చెడుల ఊబిలో మునిగిపోయి ఉన్నారు. దీనికి కారణం భయభక్తుల లోపం. ఒక సుప్రీం క్రియేటర్ తనను ప్రతి సెకను కూడా గమనిస్తున్నాడు అనే భయం లేకపోవడం, స్పృహ లేకపోవడం వల్లనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఏవైనా చెడు పనులు, అత్యాచారాలు, దొంగతనాలు లాంటివి ఎవరూ లేనప్పుడు జరుగుతాయా, నలుగురిలోనే జరుగుతాయా అంటే ఎవరూ లేనప్పుడు మాత్రమే జరుగుతాయి. తను చేసే పని ఎవరు చూడడం లేదు అన్నప్పుడు మాత్రమే మనిషి చాలా సునాయాసంగా తప్పులు చేసేస్తాడు. ఈ ప్రవర్తన ఎలా ఉంటుందంటే పిల్లి పాలు త్రాగుతూ తనను ఎవరు చూడడం లేదు అని అనుకుంటుందంట. అలాగే మనిషి తను చేసే పని ఎవరు చూడడం లేదు అన్న భ్రమలో తప్పుల మీద తప్పులు చేసుకుంటూ పోతున్నాడు. కానీ సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త తను చీకట్లో ఉన్నా, వెలుగులో ఉన్నా, నలుగురిలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా, ఎక్కడున్నా సరే తనని చూస్తున్నాడు అనే విషయాన్ని గ్రహించడం లేదు. దీనికి భగవద్గీత, బైబిల్, ఖురాన్ ఏ విధంగా సాక్ష్యమిస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. ముందుగా భగవద్గీత పదమూడో అధ్యాయం పద్నాలుగవ శ్లోకంలో తత్సర్వతోక్షి, ఆయన సర్వము చూస్తున్నాడు. బైబిల్ సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం మూడో వాక్యంలో ఏవో యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, మంచి వారిని చెడ్డవారిని అవి చూచుచుండును. ఇంకా ఖురాన్ నలభై రెండో సూర పదకొండవ ఆయతలో ఆయన అన్నీ చూసేవాడు. మూడు గ్రంథాల్లో కూడా సర్వసృష్టికర్త సమస్తము చూస్తున్నాడు అనే విషయాన్ని తెలియజేస్తున్నాయి. మరి ఆయన సమస్తము చూసి వదిలేస్తాడా అంటే మనిషి చేసే ప్రతి పనికి కూడా అది మంచి అయినా చెడు అయినా దానికి ఖచ్చితంగా మన దగ్గర లెక్క తీసుకుంటాడు. మంచి ఆచరణలకు బహుమానం స్వర్గం, అదే చెడు పనులకు పర్యవసానం నరకం శాశ్వతంగా ఉన్నాయి. అవి కొన్ని రోజులు కాదు, అది శాశ్వతమైన అతి చెడ్డ నివాసం నరకం. మరి శాశ్వత బహుమానం గురించి మన ధర్మశాస్త్రాలైన భగవద్గీత, బైబిల్, ఖురాన్ ఏ విధంగా తెలియజేస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. ముందుగా భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం అరవై రెండో శ్లోకంలో తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్పరం శాంతిం స్థానం ప్రాప్స్యసి శాశ్వతం.
ఓ అర్జున, సర్వ విధముల ఆ ఈశ్వరునే శరణు పొందుము. ఆయన అనుగ్రహముచే సర్వోత్తమమగు శాంతిని, శాశ్వతమగు మోక్ష పదవిని నీవు పొందగలవు అని భగవద్గీత తెలియజేస్తుంది. బైబిల్ ప్రకటనల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మూడు నుంచి నాలుగు వాక్యాలలో, అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుష్యులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయ్యుందురు, దేవుడు వారి కన్నుల ప్రతి బాష్పబిందును తుడిచివేయును, ఇక ఏడ్పైనను బాధైనను దుఃఖమైనను వారికి ఉండదు అనే విషయాన్ని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అంటే వారు శాశ్వతంగా సుఖంగా సంతోషంగా ఉంటారు అనే విషయాన్ని తెలియజేస్తుంది. ఖురాన్ నలభై నాలుగో సూరా యాభై ఒకటి నుంచి యాభై ఏడు ఆయతులలో దైవ భీతి గలవారు శాంతి భద్రతలు గల ప్రదేశంలో ఉంటారు. ఉద్యానవనాలలో సెలయేళ్లలో సన్నని పట్టు వస్త్రాలు, జరీ పట్టు వస్త్రాలు ధరించి ఎదురెదురుగా కూర్చుండి ఉంటారు. ఇలా ఉంటుంది వారి దర్పం. పసిమి రంగు మేనలు, అందమైన విశాలమైన కళ్ళు గల స్త్రీలను వారికి ఇచ్చి మేము వివాహం చేస్తాము. అక్కడ వారికి కావలసిన రుచికరమైన అన్ని పదార్థాలను నిస్సంకోచంగా అడుగుతారు. అక్కడ వారు మరణాన్ని ఎన్నటికీ రుచి చూడరు. ప్రపంచంలో వచ్చిన మరణమే మరణం. అల్లాహ్ తన కృపతో వారిని నరక శిక్ష నుంచి కాపాడుతాడు. ఇదే గొప్ప సాఫల్యం అని ఖురాన్ వాక్యం తెలి తెలియజేస్తుంది. అంటే అక్కడ శాశ్వతంగా సుఖంగానే ఉంటారు, కావలసిన అన్ని భోగభాగ్యాలను వారు అక్కడ అనుభవిస్తారు అనే విషయాన్ని ఖురాన్ తెలియజేస్తుంది. ఇది మంచి ఆచరణలు చేసుకున్న వారికి వచ్చే ప్రతిఫలం. మరి చెడు పనులు చేసుకున్న వారికి పర్యవసానం నరకం. మరి నరక శిక్ష గురించి మన మూడు ధర్మశాస్త్రాలు భగవద్గీత, బైబిల్, ఖురాన్ ఏ విధంగా తెలియజేస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. భగవద్గీత ఒకటో అధ్యాయం నలభై నాలుగవ శ్లోకంలో నరకే నియతం వాసో భవతిత్యను సుశ్రుమ, అంటే మానవులకు శాశ్వత నరక నివాసము కలదు అని భగవద్గీత తెలియజేస్తుంది. బైబిల్ ప్రకటనల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరవ వాక్యంలో ఆ దినములలో మనుష్యులు నరకవాసులు మరణమును వెతుకుదురు గాని అది వారికి దొరకదు, చావవలెనని ఆశపడుదురు గాని మరణము వారి యొద్ద నుండి పారిపోవును. బైబిల్ మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం నలభై ఎనిమిదవ వాక్యంలో నరకమున పురుగు చావదు, అగ్ని ఆరదు, అంటే నిత్యం ఆ నరకం మండుతూనే ఉంటుంది. అందులో పడ్డ మనుషులు నరకవాసులు నిత్యం కాలుతూనే ఉంటారు, శిక్షను అనుభవిస్తూనే ఉంటారు. కానీ అక్కడ అగ్ని మాత్రం ఆరదు, ఆ నరకం మాత్రం మండటం ఆరదు, అది నిత్యం మండుతూనే ఉంటుందనే విషయాన్ని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఇదే విషయాన్ని ఖురాన్ యాభై ఆరో సూరా నలభై రెండు నుంచి నలభై నాలుగు ఆయతులలో వారు వడగాలి మధ్య సలసల కాగే నీటిలో నల్లని పొగల నీడలో ఉంటారు, అది చల్లగాను ఉండదు, సుఖంగాను ఉండదు. మరియు ముప్పై తొమ్మిదో సూరా డెబ్బై రెండో ఆయతులో నరక ద్వారాలలో ప్రవేశించండి, ఇక్కడ మీరు ఇక శాశ్వతంగా ఉండవలసి ఉంది, ఇది గర్విష్ఠుల నివాసం, చాలా చెడ్డ నివాసం అని ఖురాన్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. మరి ఆ సర్వలోకాల సృష్టికర్త, మనందరి పాలకుడు, పోషకుడు, జనన మరణాలకు కారకుడు అయిన సర్వేశ్వరుడు మనుషులలో ఎప్పుడైతే చెడులు పెరిగిపోతాయో, అంధత్వ మూఢనమ్మకాలలో మునిగిపోయి ఉంటారో అప్పుడప్పుడు ప్రజలలో అవతార పురుషులను అవతరింపచేసి వారిపై గ్రంథాలను అవతరింపచేసి మనకు గ్రంథ జ్ఞానాన్ని బోధిస్తున్నారు. గ్ర ఎప్పుడైతే మనం గ్రంథ పఠనం చేస్తామో ఏది మంచి, ఏది చెడు, ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, మన ప్రవర్తన ఎలా ఉండాలి, మనం సమాజంలో ఎలా వ్యవహరించాలి అని ఎవరైతే దైవ ఆజ్ఞలను, దైవం ఇచ్చిన బుద్ధి జ్ఞానాలను ఉపయోగించుకొని సరైన పద్ధతిలో రుజుమార్గాన్ని పొందుతాడో అలాంటి వారు శాశ్వత సాఫల్యాన్ని పొందగలుగుతారు. మరి ఎవరైతే దైవ ఆజ్ఞలను ధిక్కరించి వివేకాన్ని కోల్పోతారో అలాంటి వారు శాశ్వతంగా పరాజయం పాలవుతారు. వారి నివాసం శాశ్వత నరక నివాసం అవుతుంది. ఎందుకంటే మొక్కై వంగనిది మ్రానై వంగున అన్నట్లు చిన్న వయసులోనే దైవం గురించి సరైన అవగాహన కల్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉంది. ఎప్పుడైతే దైవం పట్ల భయభక్తులతో పిల్లలను పెంచుతారో తల్లిదండ్రులు, అప్పుడు పిల్లలకు తల్లిదండ్రులను గౌరవించాలి, తల్లిదండ్రులకు ఎదురు చెప్పడం, నిర్లక్ష్యం చేయడం లాంటివి చేయకూడదు అనే స్పృహ పిల్లల్లో కలుగుతుంది. ఇలాంటి దైవ భీతి కలిగిన పిల్లలు ఉత్తమ సమాజంగా తయారవుతారు. అలాంటి ఉత్తమ సమాజాన్ని మనం చూడగలుగుతాం.